శ్రీరాముని పేరు వినగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ఆంజనేయ స్వామి. అలాగే ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతారట. ఎక్కడ హనుమంతుల వారు ఉంటారో అక్కడ శ్రీరామచంద్రుల వారు తప్పక ఉంటారని చెబుతూ ఉంటారు. రామాయణంలో రామునికి ఉన్నంత ప్రాముఖ్యత ఒక్క హనుమంతుడికే ఉంటుంది. రాముడిపై ఉండే ప్రేమకి, భక్తికి, విధేయతకి ప్రాణం పోస్తే ఆ ప్రాణానికి హనుమంతుడే రూపమవుతాడు. అలాంటి హనుమంతుడి గురించి ఈ వీడియోలో చాలా అంటే చాలా ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఆంజనేయుడి జన్మరహస్యం ఏమిటి? ఎలా జన్మించారు? ఆయనకి హనుమంతుడు అనే పేరు ఎలా వచ్చింది? దేవతలందరూ ఆయనకి ఇచ్చిన వరాలేమిటి? వాస్తవానికి ఆంజనేయుడికి అసలైన తండ్రి కేసరి. మరి ఆయనను వాయుపుత్రుడని ఎందుకు పిలుస్తారు? ఇంకా పరమశివుడు కూడా హనుమంతుడికి తండ్రి అని అంటూ ఉంటారు. కానీ అది ఎలా సాధ్యం? శ్రీరాముడికి హనుమంతుడికి ఉన్న సంబంధమేమిటి? హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి, కానీ ఆయనకు భార్య పిల్లలు ఎలా వచ్చారు? అసలు ఆ భార్య పిల్లలు ఎవరెవరు? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ముందుగా హనుమంతుడి జన్మ రహస్యం గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తే hanuman చాలీసాలో ఒకచోట హనుమంతుని గురించి ఇలా ఉంటుంది. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన అని, అలాగే ఇంకొక చోట అంజనీపుత్ర పవనసుత నామ అని ఉంటుంది. అంటే ఈ శ్లోకాలను బట్టి చూస్తే ఆంజనేయుడు శంకరుడికి కుమారుడు, కేసరికి సుతుడు, అలాగే వాయువుకి కుమారుడు. అసలు శివుడు, కేసరి, వాయుదేవుడు ఈ ముగ్గురిలో ఎవరు హనుమంతుడి తండ్రి అనేది తెలియాలంటే ఆంజనేయుడి పుట్టుక వెనుక జరిగిన నాలుగు సంఘటనల గురించి తెలియాలి. మొదటి సంఘటన ప్రకారం ఆంజనేయ స్వామి పుట్టుకకు బీజం పడింది దక్షయజ్ఞంలో. అదేంటి, దక్షయజ్ఞం ఒక యుగంలో జరిగింది, ఆంజనేయుడి పుట్టుక వేరొక యుగంలో జరిగింది కదా, మరి ఈ రెండింటికి సంబంధం ఏమిటి అంటే దక్షయజ్ఞం పూర్తయిన తర్వాత దాక్షాయిని అమ్మవారు తన శరీరాన్ని వదిలేస్తుంది. అప్పుడు ఆ పరమశివుడు నా భార్య నన్ను వీడి వెళ్ళిపోయింది, తనకు గుర్తుగా ఈ దేహం మాత్రమే నాతో ఉంది అనుకుంటూ ఆ దేహాన్ని తీసుకుని వెళ్ళి ప్రళయ తాండవం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు అలా తాండవం చేస్తున్న శివుణ్ణి చూసి ప్రళయం వస్తుందేమో అని విష్ణుమూర్తి భయపడి తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ముక్కలుగా ఖండిస్తాడు. అలా ఆ దేవి శరీర ఖండాలు పడిన చోట అష్టాదశ శక్తిపీఠాలు అయ్యాయని మనందరికీ తెలుసు. అయితే విష్ణుమూర్తి సతీదేవిని అలా ముక్కలుగా కోసేసరికి శివుడికి పట్టరాని కోపం వస్తుంది. ఎందుకంటే అసలే భార్య లేక నేను బాధపడుతూ ఉంటే నా దేవి దేహాన్ని ముక్కలుగా ఖండిస్తావా అని విష్ణుమూర్తి మీద కోపంతో నాలాగే నువ్వు కూడా భార్య వియోగాన్ని అనుభవిస్తావని శపిస్తాడు. ఆ తర్వాత పరమేశ్వరుడు శాంతించి మామూలు స్థితికి వచ్చాక లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి చేసిన పనిని అర్థం చేసుకుని అనవసరంగా శపించానని శివుడు బాధపడి, నా శాపం వల్ల నువ్వు ఎప్పుడైతే భార్య వియోగాన్ని పొందుతావో అప్పుడు నేనే స్వయంగా వచ్చి మళ్ళీ నిన్ను నీ భార్యను కలుపుతాను అని శివుడు విష్ణుమూర్తికి మాటనిస్తాడు.
ఇది ఓ సంఘటన. ఈ సంఘటన జరిగిన తర్వాత యుగంలో మరొక సంఘటన దీనికి అనుకూలంగా జరుగుతుంది. అదే విష్ణుమూర్తి రాముడిగా, తన భార్య శ్రీ మహాలక్ష్మి సీతాదేవిగా జన్మించడం జరుగుతుంది. ఇలా వీరు జన్మించాక వారి వివాహం జరగడం, వారు వనవాసాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా వనవాసంలో ఉన్న సమయంలో సీతను రావణుడు అపహరించకపోతాడు. అప్పుడు సీతమ్మ జాడ కోసం శ్రీరాముడు పరితపిస్తున్నప్పుడు శివుడి అంశతో హనుమంతుడు పుట్టి భార్య విషయంలో విష్ణుమూర్తికి ఇచ్చిన మాట ప్రకారం సహకరిస్తాడు. ఇక శివుడు ఇలా వానర రూపంలోనే ఎందుకు రాముడికి సహాయం చేసేందుకు పుట్టాడు అంటే దీనికి మరొక కారణం కూడా ఉంది. అదేమిటంటే రావణాసురుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై రావణుడికి ఏం వరం కావాలి అని అడగగా తనకు కావలసిన వాటిని ఎన్నో వరాలను పొందుతాడు రావణుడు. అందులో ఒకటి ముఖ్యంగా ఒక వరం కోరుకుంటాడు. నేను నరులు వానరులు చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలో చావకూడదని ఇలా రావణుడు బ్రహ్మ దగ్గర నుండి వరాన్ని పొందుతాడు. ఆ తర్వాత రావణుడు ఒకసారి నందితో పోట్లాడి కోతి మొహంవాడ అని నందిని తిడతాడు. అప్పుడు నందీశ్వరుడికి కోపం వచ్చి వానరుల వల్లే నీ లంక అంతా సర్వనాశనమైపోతుంది అని, వాళ్లే నీ చావుకు కారణమవుతారని శపిస్తాడు. అయితే దీన్ని బట్టి చూస్తే రావణాసురుడి చావుకి నరులు వానరులు కారణమవ్వాలి. అలాగే వారు తప్ప ఇంకెవరూ రావణాసురుడిని చంపలేరు. కాబట్టి రావణుడిని చంపడం కోసం ఒక శక్తివంతమైన వానరుడు పుట్టాలి. అందుకోసం శివుడి రూపం అనేది ఇలా హనుమంతుడు అనే వానర రూపంలో సీతారాముల విషయంలో సహాయం చేసేందుకు, అలాగే రావణుడి సంహారం చేసేందుకు ఇలా వానర రూపంలో జన్మించాలని నిర్ణయించుకున్నాడు పరమశివుడు. ఇక చివరి సంఘటన. మరి ఈ వానర రూపానికి జన్మ అనేది ఏ విధంగా జరిగింది? అది ఎలా అంటే దేవలోకంలో పుణ్యకస్థల అని ఒక పేరు గల ఒక అప్సరస ఉండేది. ఆమె చాలా అందంగా ఉంటుంది. బృహస్పతి దగ్గర ఆమె పనిచేస్తూ ఉండేది. అయితే ఒకరోజు బృహస్పతి తీవ్రంగా తపస్సులో ఉన్నప్పుడు ఆమె అల్లరి చిల్లరగా బృహస్పతి తపస్సును భంగం చేస్తుంది. ఆ తపస్సు భంగం కావడంతో ఆయనకు కోపం వచ్చి కోతి చేష్టలన్నీ చేస్తున్నావు, భూమి మీద కోతిలా పుట్టు అని శపిస్తాడు. అప్పుడు ఆమె ఎంతో బాధపడుతుంది. దాంతో బృహస్పతి ఆమెను బాధపడొద్దని చెబుతూ ఒక మహత్తరమైన అవతారం భూమి మీదకి రావడానికి నువ్వు కారణమవుతావు, అందుకోసం నువ్వు భూలోకానికి వెళ్ళి తపస్సు చేయి అని చెబుతాడు. దాంతో నీకు కొడుకు పుడతాడు. ఆ తర్వాత మళ్ళీ నీవు నీ రూపాన్ని యథావిధిగా పొందుతావు అని చెబుతాడు. అలా పుణ్యకస్థల అనే అప్సర మొదట భూమి మీద గౌతమ మహర్షికి అహల్యాకి కూతురుగా పుడుతుంది. ఆ కూతురు పేరే అంజనాదేవి. ఇక అంజనాదేవి పుట్టాక ఒకరోజు గౌతముడు ఇంట్లో లేని సమయంలో సూర్యుడు అహల్య దగ్గరికి వస్తాడు. అప్పుడు ఆ సూర్యుని తేజస్సుకి అంజనాదేవి తన చూపు కోల్పోతుంది. ఆ తర్వాత అహల్యకు సూర్యుని వల్ల ఇద్దరు కొడుకులు పుడతారు. ఇలా అహల్యకు మొత్తంగా ముగ్గురు పిల్లలు. అంటే అంజనాదేవికి ఇద్దరు తమ్ముళ్ళు కలుగుతారు. వీరి పుట్టుక విషయం గౌతముడికి ఏమాత్రం తెలియదు. ఇద్దరు కొడుకులు తన పిల్లలే అనుకుంటుంటాడు గౌతముడు. ఇక ఆ తర్వాత ఒకరోజు గౌతముడు తన కొడుకుల్ని ఎత్తుకొని కూతురిని నడిపించుకొని సముద్ర తీరంలో తిరుగుతూ ఉంటే, నీ కూతురిని నడిపించి పరుల బిడ్డలను ఎత్తుకుంటావా అని కూతురైన అంజనాదేవి తన తండ్రి గౌతముడితో అంటుంది. దాంతో గౌతముడికి విపరీతమైన కోపం వచ్చి, మీరు నా కొడుకులు కాకుండా పరుల బిడ్డలు అయితే మీ ముఖాలు వానర రూపాలుగా మారుతాయి అని తన కొడుకుల్ని శపించి వాళ్ళని సముద్రంలోకి తోసేస్తాడు. దాంతో ఆ పిల్లలిద్దరూ వాలి సుగ్రీవులు అనే వానరులుగా మారిపోతారు. ఇక ఈ సంఘటన జరిగాక అహల్యకు కోపం వస్తుంది. తన భర్త గౌతముడి దగ్గర తన గుట్టు బయట పెట్టిందనే కోపంతో అహల్య తన కూతురైన అంజనాదేవిని, నీ వల్లే నా కొడుకులకు వానర రూపం వచ్చింది, నీకు కూడా వానరుడు పుట్టుగాక అని శపిస్తుంది. ఇక ఆ తర్వాత అంజనాదేవికి కేసరితో పెళ్లి జరుగుతుంది. అయితే కొన్నాళ్ళకి పార్వతీ పరమేశ్వరులు విహారం చేయడం కోసం భూలోకానికి వస్తారు. అప్పుడు పార్వతీదేవి కోతులు చెట్లపై ఆడుకోవడం చూసి మనం కూడా అలా ఆడుకుందామని శంకరునితో అంటుంది. దాంతో పార్వతీ పరమేశ్వరులు కూడా వానరులుగా మారిపోయి ఆడుకుంటారు. ఆ క్రమంలో పార్వతీదేవి గర్భవతి అవుతుంది. కానీ ఆమె ఆ శక్తిని భరించలేక నేను ఈ తేజోవంతమైన గర్భాన్ని మోయలేకపోతున్నాను అని శివుడితో చెబుతుంది. అయితే ఇక్కడ పార్వతీదేవి శక్తిని భరించలేకపోవడం ఏమిటి అంటే ఇక్కడ విషయం అది కాదు, ఆంజనేయ స్వామి పుట్టుక జరగాలి కాబట్టి ఈ లీల అంతా జరుగుతుంది. అలా పార్వతీదేవి గర్భాన్ని పరమేశ్వరుడు వాయుదేవుడికి ఇచ్చి అంజనాదేవి గర్భంలో ప్రవేశపెట్టమని చెప్తాడు. అప్పుడు వాయుదేవుడు అంజనాదేవిలోకి ఆ గర్భాన్ని ప్రవేశపెడతాడు. అలా అంజనాదేవికి ఒక కొడుకు పుడతాడు. అతని వానరుడైన ఆంజనేయుడు. ఈ విధంగా ఇన్ని రకాల సంఘటనలు జరిగాక ఆంజనేయుడి పుట్టుక అనేది జరుగుతుంది. అయితే ఆంజనేయుడు అంజనీదేవికి పుట్టాడు కాబట్టి తన తల్లి పేరు ఆధారంగా ఆయనకు ఆంజనేయుడు అనే పేరు వచ్చింది. సో ఇలా చూస్తే ఆంజనేయ స్వామికి భౌతిక తండ్రి కేసరి, వైదిక తండ్రి వాయుదేవుడు, పౌరాణిక తండ్రి పరమేశ్వరుడు. అందుకే హనుమంతుడికి ఈ ముగ్గురు తండ్రులే అవుతారు. ఇక ఆంజనేయుడికి తన పేరుతో పాటు ఈ hanuman అనే పేరు ఎలా వచ్చింది, ఆయనకు దేవతలు ఇచ్చిన వరాలు ఏమిటి అనే విషయానికి వస్తే, చిన్నతనంలో ఆంజనేయుడు తన ఇంట్లో నిద్రపోతున్నప్పుడు తన తల్లి పండ్లు తీసుకురావడానికి అడవికి వెళ్తుంది. అంతలో ఆంజనేయుడికి ఆకలి వేసి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబం కనిపిస్తుంది. ఆ ఎర్రని సూర్యబింబాన్ని చూసిన ఆంజనేయుడు అది పండు అనుకొని ఆకాశం వైపు వాయు వేగంతో వెళుతుంటాడు. అయితే ఆ రోజే సూర్యగ్రహణం కావడం వల్ల సూర్యుని పట్టుకోవడానికి రాహువు కూడా వేగంగా దూసుకొని వెళ్తూ ఉంటాడు. ఆ క్రమంలోనే రాహువు అతని కంటే వేగంగా ఒక బాణంలా సూర్యుని వైపు దూసుకొని వెళ్తున్న హనుమంతుడిని చూస్తాడు. దాంతో రాహువు వెంటనే ఇంద్రుని దగ్గరికి వెళ్ళి తను చూసిందంతా చెప్పేస్తాడు. అప్పుడు ఇంద్రుడు చాలా అంటే చాలా కోపంతో తన వజ్రాయుధాన్ని గట్టిగా ఆంజనేయుడి మొహంపైకి విసురుతాడు. అలా వజ్రాయుధం ఆంజనేయుడి ఎడమ చెంపకు తగలడంతో స్పృహ తప్పి కింద ఒక పర్వతంపై పడిపోతాడు. అయితే ఇంద్రుడు చేసిన పనికి హనుమంతుడి వైదిక తండ్రి అయిన వాయుదేవుడికి చాలా కోపం వస్తుంది. ఆ కోపంతో వాయుదేవుడు ఈ లోకంలో గాలి ఉండకూడదని గాలి మొత్తం ఆపేస్తాడు. దాంతో ప్రాణాలన్నీ గాలి లేక అల్లాడిపోతూ ఉంటాయి. ఇక ఇదంతా చూసిన దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి జరుగుతున్న ఘోరమంతా వివరిస్తారు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఆ బాల ఆంజనేయుణ్ణి మళ్ళీ బ్రతికిస్తాడు. అది చూసిన వాయుదేవుడు సంతోషించి తిరిగి లోకాలన్నింటికీ గాలిని పంపించి అన్ని ప్రాణులను రక్షిస్తాడు. అయితే అదే సమయంలో బ్రహ్మ దేవతలందరికీ కూడా ఆంజనేయుడికి వరాలు ఇవ్వమని చెప్తాడు. అప్పుడు మొదటగా ఇంద్రుడు తన వజ్రాయుధం వల్ల ఆంజనేయుడు దవడ గాయపడింది కాబట్టి ఇప్పటి నుంచి నీవు హనుమంతుడవని చెప్తాడు. అలాగే hanuman అనే పేరు వచ్చింది. ఇక వజ్రాయుధం వల్ల నీకు మరణం కూడా ఉండదని ఇంద్రుడు ఆయనకు వరమిస్తారు. ఇక సూర్యుడు హనుమంతునికి సకల శాస్త్రాలు నేర్పిస్తానని మాటనిస్తాడు. వరుణుడు నీకు నీటి వల్ల చావు ఉండదని చెప్తాడు. యముడు తన కాలదండం వల్ల నీకు మృత్యువే లేదని అంటాడు. కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా హనుమంతుడికి ఎన్నో రకాల వరాలను ఇస్తారు. ఇక బ్రహ్మ కూడా హనుమంతుడికి ఎంతో ఆయుష్ని ఇచ్చి బ్రహ్మాస్త్రం సైతం నిన్ను ఏమీ చేయలేదని చెప్తాడు. ఇలా వరుసగా ఎన్నో వరాలను హనుమంతుడు పొందుతాడు. ఇక ఆ తర్వాత సూర్యుడి దగ్గర హనుమంతుడు ఎన్నో విద్యలు నేర్చుకుంటాడు. అయితే ఈ సమయంలోనే పెళ్ళైన వారు మాత్రమే నేర్చుకునే ఒక విద్యను అభ్యసించడానికి సూర్యుడు తన కూతురైన సువర్చలను హనుమంతుడికి ఇచ్చి వివాహం చేయాలనుకుంటాడు. అయితే హనుమంతుడు బ్రహ్మచారి కాబట్టి ఆయన బ్రహ్మచార్య దీక్షకు ఎలాంటి నష్టం జరగకుండా ఉండేలా ఇదంతా లోక కళ్యాణం కోసం జరగాలనే ఉద్దేశంతో సూర్యుడు సువర్చలతో హనుమంతుడికి వివాహం చేస్తాడు. అయితే హనుమంతుడు ఎంతో శక్తి బలం ఉన్నవాడైనా కూడా ఆయనకి సహజంగానే వానర లక్షణాలు ఉండటం వల్ల ఎంతో అల్లరి చేస్తూ ఉండేవాడు. మునులు తపస్సు చేస్తున్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అగ్నిహోత్రాలు ఆర్పేయడం లాంటి ఎన్నో అల్లరి పనులు చేసేవాడు. దాంతో మునులకు హనుమంతుడిపై కోపం వచ్చి నీ శక్తి గురించి నీకు ఎవరైనా గుర్తు చేస్తేనే తప్ప అప్పటి వరకు అది నీకు గుర్తుకు రాదని చెప్పి శపిస్తారు. అలా సూర్యుడి దగ్గర హనుమంతుని విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత హనుమంతుడు గురుదక్షిణగా సూర్యుని కొడుకైన సుగ్రీవునికి మంత్రిగా ఉంటానని ఒప్పుకుంటాడు. ఆ తర్వాత హనుమంతుడు వాలి సుగ్రీవులతో కలిసి ఉండేవాడు. ఆపై జరిగిన వాలి సుగ్రీవుల వైరంలో వాలి నుండి రక్షణ కోసం సుగ్రీవుడు అడవులకు వెళ్ళిపోతాడు. అయితే వాలి కంటే హనుమంతుడు బలవంతుడు కాబట్టి హనుమంతుడు వాలిని ఓడించి సుగ్రీవుడిని రక్షించగలడు. కానీ మునుల శాపం వల్ల తన బలం తనకు తెలియక హనుమంతుడు కూడా సుగ్రీవుడితో పాటు అడవులకు పారిపోవాల్సి వచ్చింది. అదే సమయంలో రావణుడు అపహరించిన సీత కోసం రామలక్ష్మణులు వెతుక్కుంటూ అడవికి వెళతారు. అక్కడే అడవిలో ఉన్న సుగ్రీవుడు రామలక్ష్మణులను చూసి వాలి తనను వెతకడం కోసమే వీరిని పంపించాడు అని అనుకొని వారితో మాట్లాడి రావాలని హనుమంతుడిని పంపిస్తాడు. అలా మొదటిసారిగా హనుమంతుడు రాముడిని చూస్తాడు. ఆ తర్వాత వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎందుకు అడవికి వచ్చారో తెలుసుకుంటాడు. అలా హనుమంతుడు సుగ్రీవుడు రామలక్ష్మణులతో స్నేహం చేస్తారు. ఇక ఆ తర్వాత అందరూ కలిసి సీతాదేవి కోసం వెతకడం మొదలు పెడతారు. ఆ క్రమంలోనే సీతమ్మ జాడ తెలుసుకున్న హనుమంతుణ్ణి రాముడు హత్తుకుంటాడు. అలా వారిద్దరి మధ్య సంబంధం మరింత బలపడుతుంది. అయితే రాముడు లంక నుండి సీతాదేవిని తీసుకుని రావడానికి ముందుగా అక్కడి పరిస్థితులు తెలుసుకోవడం కోసం హనుమంతుడు లంకకు వెళ్తాడు. అక్కడ రావణుడితో జరిగిన గొడవలలో హనుమంతుడు లంకను తగలబెడతాడు. అందుకే హనుమంతుడిని అందరూ చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అంటారు. ఇక లంకా దహనం తర్వాత హనుమంతుడు తన ఉద్రేకాన్ని తగ్గించుకోవడం కోసం ఇంకా తన శరీరం చల్లబరుచుకోవడానికి సముద్రంలో మునుగుతాడు. అప్పుడు అతని శరీరం నుండి వచ్చిన చెమట చుక్క సముద్రంలో ఒక చేప మింగుతుంది. దాంతో ఆ చేపకి మకరధ్వజుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అలా బ్రహ్మచారి అయిన ఆంజనేయుడికి మకరధ్వజుడు అనే ఒక కొడుకు పుడతాడు. అలా హనుమంతుడు తిరిగి రాముడి దగ్గరికి వచ్చి లంకలో తాను చూసినవన్నీ రాముడితో చెప్తాడు. ఆ తర్వాత సీతను తీసుకురావడం కోసం రాముడు, హనుమంతుడు, మిగతా వానర సైన్యం అంతా కలిసి రామసేతు మీదుగా లంకకు వెళతారు. అక్కడ వానర వీరులకు లంకలో ఉన్న రాక్షస సేనకు మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఇంద్రజిత్తు వేసిన అస్త్రానికి లక్ష్మణుడు స్పృహ కోల్పోతాడు. అలాగే ఎంతో మంది వానరులు కూడా గాయపడిపోతారు. వాళ్ళందరినీ కాపాడడం కోసం హనుమంతుడు సంజీవని ఔషధం కోసం హిమాలయ పర్వతం మీద ఉన్న ఔషధ పర్వతానికి వెళతాడు. అక్కడ సంజీవని ఔషధం కోసం వెతికితే ఎక్కువ సమయం పడుతుందని ఏకంగా సంజీవని పర్వతాన్ని తీసుకుని వచ్చి యుద్ధంలో గాయపడిన వారందరినీ కాపాడతాడు. ఇక్కడ హనుమంతుడికి శ్రీరాముడిపై ఎంత భక్తి ఉందో ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక ఈ యుద్ధం తర్వాత అందరూ అయోధ్యకు చేరుకుంటారు. ఆపై వైభవంగా రాముడి పట్టాభిషేకం కూడా జరుగుతుంది. ఆ సమయంలో సీతాదేవి తన మెడలో ఉన్న ఎంతో విలువైన ముత్యాల హారాన్ని తీసి హనుమంతుడికి ఇస్తుంది. హనుమంతుడు ఆ దండను చూసి ఇదొక పిచ్చి దండ అని దాన్ని తుంచి పడేస్తాడు. తనతో సభలో ఉన్న అందరికీ ఎంతో కోపం వస్తుంది. అప్పుడు హనుమంతుడు శ్రీరాముడు లేని ఈ దండ నాకెందుకని అంటాడు. అప్పుడు లక్ష్మణుడికి ఇంకా కోపం వచ్చి అయితే నీలో రాముడు ఉన్నాడా అని అడుగుతాడు. అలా అడిగిన వెంటనే హనుమంతుడు తన గుండెల్ని చీల్చి మరీ చూపిస్తాడు. అప్పుడు ఆ గుండెలో ఉన్న సీతారాములను చూసి సభలో ఉన్న వారంతా ఆనంద ఆశ్చర్యాలకు పరవశించిపోతారు. ఇక ఇంకొక విషయం ఏమిటంటే మనమంతా హనుమంతుణ్ణి సింధూర వర్ణ విగ్రహాన్ని ఏదో ఒక చోట చూసే ఉంటాం. అయితే ఎక్కువగా హనుమంతుని విగ్రహం పచ్చగా కానీ సింధూర వర్ణంలో కానీ కనిపిస్తూ ఉంటుంది.
ఆయన సహజంగా పచ్చ రంగులోనే ఉంటాడు. కానీ హనుమంతుడు సింధూర వర్ణంలో ఉండటానికి మాత్రం ఒక కథ ఉంది. అదేంటంటే ఒకరోజు హనుమంతుడు సీతాదేవి తన నుదుటిపై సింధూరం పెట్టుకోవడం చూసి ఎందుకు ఇలా సింధూరం పెట్టుకుంటున్నారు అని ఆమెను అడుగుతారట. దాంతో సీతాదేవి రాముడిపై తనకున్న ప్రేమకు గౌరవంగా ఆ సింధూరాన్ని రాసుకుంటున్నట్లు వివరిస్తుంది. దాంతో రామునిపై తన భక్తి నిరూపించుకోవడానికి హనుమంతుడు తన శరీరం మొత్తాన్ని సింధూరంతో కప్పుతాడు. అందుకే హనుమంతుడి భక్తికి రాముడు తన సోదరులకు కూడా చూపించని ప్రేమను ఆయనపై చూపిస్తాడు. ఇక హనుమంతుని గురించి తెలుసుకోవాల్సిన మరో విషయం ఏమిటంటే ఆంజనేయ స్వామి ఉత్సవాలప్పుడు కానీ స్వామిని తలుచుకున్నప్పుడు కానీ చాలామంది భక్తితో జై బజరంగబలి అని అంటూ ఉంటారు. కానీ నిజానికి అది బజరంగ బలి కాదు, అది జై వజ్రంగ బలి. అంటే వజ్రం లాంటి శరీరంతో ఉన్న ఆయనకు జయము అని అర్థం. కానీ కొన్ని ఉత్తరాది భాషల్లో వా బదులు బా పలుకుతూ ఉంటారు. అందుకే వజ్రంగ కాస్త బజరంగగా మారిపోయింది. ఇక hanuman జయంతిని రెండు రోజులు జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే కొన్ని క్యాలెండర్లలో చైత్ర పౌర్ణమి రోజు ఆయన జన్మించారని ఉంటుంది. ఇంకొన్ని క్యాలెండర్లలో వైశాఖ బహుళ దశమి రోజు ఆయన జన్మించారని రాసి ఉంటుంది. అయితే అసలు ఈ రెండింట్లో ఏది కరెక్ట్ అంటే ఈ రెండూ కరెక్టే. ఎందుకంటే ఆంజనేయ స్వామి చరిత్రలో ఆయన పుట్టింది ఒక తిథిలో, తర్వాత ఆయన సూర్యుడి కోసం పైకి వెళ్ళి కింద పడిన తర్వాత బ్రహ్మగారు తిరిగి బ్రతికించింది ఇంకొక తిథిలో. అవే ఈ రెండు తిథులు. కాబట్టి ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా hanuman జయంతిని జరుపుకోవచ్చు. ఇక ఆనాడు హనుమంతుడు లేకుంటే రాముడు రావణుడిని జయించడం అనేది చాలా అంటే చాలా కష్టమైన పనే. ఆయనకున్న నిజాయితీ, మానవత్వం, బలం, జ్ఞానం, భక్తి మనం ఇంకెవరిలోనూ చూడలేం. అందుకే హనుమంతుడి జీవనం మనందరికీ ఆదర్శప్రాయం.
For more videos like this, subscribe Big T V channel.